Hi hello, welcome to Manjusri collection. Manjusri collections లో కలెక్షన్ చూసే ముందు మీకు చిన్న విషయం చెప్పాలండి. ఏంటంటే ఎంత చెట్టుకు అంత గాలి అని అంటుంటారు మన పెద్దవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు గొప్పగా రెడీ అవ్వాలనుకునే వాళ్ళకి కొంచెం కాస్ట్లీ శారీస్ అండి. మామూలుగా రెడీ అవ్వాలనుకునే వాళ్ళకు వాళ్ళ లెవెల్ కి తగ్గట్టుగా కూడా మనం శారీస్ చూపించాలి. కాబట్టి నేను కొంత కలెక్షన్ వచ్చేసి నార్మల్ కలెక్షన్ కూడా తీసుకొచ్చాను. ఆ కలెక్షన్ చూసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ బడ్జెట్ కి తగ్గట్టుగా మీరు కొంచెం స్పెషల్ గా మీ లెవెల్లో మీరు కొంచెం స్పెషల్ గా కనిపించేలాగా మన దగ్గర కలెక్షన్ ఉందండి. ఆ కలెక్షన్ ఏంటో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యూర్ మంగళగిరి అయితే కాదండి, సెమీ మంగళగిరి. సెమీ మంగళగిరిలో శారీ మాత్రం ఇలా ఉంటుంది. ఇందులో 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆ వీడియో కూడా నేను ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీ కలర్స్ కానీ, శారీ డీటెయిల్స్ కానీ, శారీ ప్రైజెస్ కానీ కావాలంటే మీరు ఛానల్ కి విజిట్ చేసి ఛానల్లో ఉన్న ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే వీటి ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను అక్కడే రివీల్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్కి వచ్చి ఛానల్లో చూడండి. అయితే నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8919170289. మీరు ఎవరైనా కానీ శారీ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? లాస్ట్ గా చెప్పాల్సిన మాట ఏంటి, ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్ లో వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా అవసరం. మీ సపోర్ట్ తోటి నేను ఇంకా మంచి కలెక్షన్, మంచి ఆఫర్స్ తో మీకు నేను ముందుకు వస్తాను. Okay, thank you.